సో అందుకని మేము మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం.
ఈసారి ఉమ్మడి కృష్ణా జిల్లా వైసీపీకి ఈసారి ఫేవర్గా ఉంటుందంటారా?
ఆబ్వియస్లీ ఎందుకు ఉండదు? ఉమ్మడి కృష్ణా జిల్లాలో పదహారు సీట్లు ఉన్నాయి. పోయినసారి మేము రెండు ఓడిపోయి ఉన్నాం, మిగిలిన అన్నీ గెలిచాం. గుంటూరులో కూడా పదిహేడు సీట్లు ఉన్నాయి.
ఈసారి మళ్ళీ మీకు ప్లస్ అయింది కేశినేని నాని మీ వైసీపీకి వచ్చాడు.
ఒకటి నేనేమంటున్నానంటే ఒక నాయకుడు రావచ్చు, ఒక నాయకుడు పోవచ్చు. సో దాన్ని బట్టి మనం బేరీజ్ వేసుకోవాలంటే కేశినేని నాని గారు is good leader, గ్రౌండ్లో తిరిగే వ్యక్తి. ఆయనకి ఆయన ఆల్రెడీ రెండుసార్లు ఆయన ఇమేజ్తోనే ఎంపీ అయ్యాడంట. ఎందుకంటే ఆయన పార్లమెంట్లో ఆరు అసెంబ్లీ సీట్లు వైఎస్ఆర్సీపీ గెలిచింది, ఆరు వైఎస్ఆర్సీపీ గెలిచింది. ఒక గద్దె రామ్మోహన్ తెలుగుదేశం నుంచి గెలిచాడు, మిగిలిన ఆరు వైసీపీ గెలిచింది. అయినా ఎంపీ కేశినేని నాని గారు గెలిచారు. అట్లానే గల్లా జయదేవ్ గారు కూడా ఆరు సీట్లు అక్కడ వైసీపీ గెలిచింది, ఒక్క గుంటూరు వెస్ట్ తప్ప. ఎందుకంటే మద్దాలగిరి గారు తెలుగుదేశం నుంచి గెలిచారు, మిగిలిన వైసీపీ గెలిచింది. అయినా ఎంపీ తెలుగుదేశం గెలిచింది అక్కడ. అంటే అది వాళ్ళ ఇండివిజువాలిటీని బట్టి అక్కడ వాళ్ళకి కొంత ఓట్ బ్యాంక్ ఏదో ఉండి అన్ని సీట్లు ఓడిపోయినా కూడా తెలుగుదేశం వాళ్ళు ఎంపీ గెలవగలిగారు. అంటే వాళ్ళు కొంత గ్రౌండ్లో తిరిగిన మాట వాస్తవమే కదా. సో ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అన్యాయం చేసింది అనేటటువంటిది క్లియర్గా కేశినేని గారు కేశినేని నాని గారు చెప్పి బయటకు వచ్చారు. సో బయటకు వచ్చి వైఎస్ఆర్సీపీకి మద్దతుగా వచ్చారు. వైఎస్ఆర్సీపీ తరఫున రేపు విజయవాడ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయబోతా ఉన్నారు. సో ఆబ్వియస్లీ మేము ఒక విజయవాడ లేదంటే మీరు అన్నట్టు కృష్ణా జిల్లాననే కాదు, కానీ ఆ పైన ఇచ్చాపురం నుంచి యువతల కుప్పం దాకా ప్రతి గ్రామంలో మేము చేసిన అభివృద్ధి చూసి మాకు ఓటేయమంటున్నాం. ప్రతి ఇంటికి మేము ఇచ్చిన సంక్షేమం చూసి ఓటేయమంటున్నాం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా మీ బ్యాంక్ స్టేట్మెంట్స్ ఒకసారి చూడండి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా బ్యాంక్ స్టేట్మెంట్లు చూడండి. ఆ ప్రభుత్వం ద్వారా మీకు లబ్ధి చేకూరిందా, మా ప్రభుత్వం ద్వారా లబ్ధి చేకూరిందా? ఆ ప్రభుత్వం ద్వారా లబ్ధి చేకూరితే చంద్రబాబు నాయుడుకి వేయండి, మా ప్రభుత్వం ద్వారా లబ్ధి చేకూరితే జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుకు వేయండి. ఎంతకంటే ఎవరైనా చెప్తారా క్లారిటీగా?
గడప గడపకు కార్యక్రమం సక్సెస్ అయిందని అనుకుంటున్నారా?
ఆబ్వియస్లీ ఎందుకు సక్సెస్ కాలేదని చెప్తారు
అంటే అక్కడక్కడ జరిగిన కొన్ని
అన్న. ప్రతి ఎమ్మెల్యే రెండు వందల ఇల్లు తిరిగారన్న రోజు రెండు వందల్లో మాకు ఒక ఇద్దరు మమ్మల్ని తిట్టారు అనుకో అన్న, నూట తొంభై ఎనిమిది మంది మమ్మల్ని తిట్టలేదుగా, మమ్మల్ని ఆశీర్వదించినట్టే.
కొంతమంది బయటికి కూడా రాలేదు కదా ఎమ్మెల్యేలు వెళ్ళినప్పుడు చాలామంది.
ఎవరు ఎందుకు రాలా? తెలుగుదేశం పార్టీ ఇంటికి కూడా వెళ్ళాం. రెండు వందల ఇళ్ళల్లో ఒక ఇద్దరు ముగ్గురు ఎక్కడో వచ్చిన వీడియోలను చూసేసి, ఇప్పుడు ఆ రెండు వందల ఇళ్ళల్లో మీ అన్నట్టు వంద ఇల్లు మాకు వ్యతిరేకిస్తే ఏ మీ మీద వ్యతిరేకత ఉందని చెప్తే నన్ను నమ్ముదాం. రెండు వందల ఇళ్లలో పది మంది మమ్మల్ని వ్యతిరేకించారయ్యా, నూట తొంభై మంది మమ్మల్ని మాకు అనుకూలంగా ఉన్నట్టే కదా. మరి మెజారిటీ చూసుకుంటారు కదా, నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నట్టే అప్పుడు. ఏదో ఒకళ్ళు ఇద్దరు తెలుగుదేశం వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు ఏదో గడిబిడి చేసి వాళ్ళు ఏదో మీడియా పబ్లిసిటీ కోసం ఏదో చూస్తే దాన్నే మనం పెట్టుకుంటే వాళ్ళు కాదు కదా ఓట్లు వేసేది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ద్వారా లబ్ధి చేకూరినటువంటి మెజారిటీ కుటుంబాలు వైఎస్ఆర్సీపీకి ఓటేస్తాయి. వందకు వంద కూడా వేస్తారని అంటల్లా. మాకు గెలవటానికి కావాల్సింది ఫిఫ్టీ పర్సెంట్ ఓటింగ్. మేము ఓవరాల్గా గ్రామీణ ప్రాంతాలు కానీ పట్టణ ప్రాంతాలు కానీ అన్నీ చూస్తే మేము ఎనభై ఆరు పర్సెంట్ కుటుంబాలకు మేము లబ్ధి చేకూర్చాం.
మాకు వందకి యాభై మంది ఓటేస్తే మేము మళ్ళీ అధికారంలోకి వస్తాం. సో మాకు ఈసారి ఓటింగ్ శాతం పెరిగిద్దని అనుకుంటున్నాం. పోయినసారి యాభై పర్సెంట్ వచ్చింది, అంతకుముందు ఎన్నికల్లో నలభై ఐదు పర్సెంట్ వచ్చింది. రేపు రాబోయే ఎన్నికల్లో అరవై పర్సెంట్ వస్తుందని మేము భావిస్తున్నాం.
సార్, బూతులు తిట్టే నేతల వల్ల ఓట్లు రాలుతాయంటారా? ఇప్పుడు ట్వంటీ ఫోర్లో పర్టికులర్గా వైసీపీకి కొంతమంది ఫైర్ బ్రాండ్స్ ఉన్నారు, అది మీకు కూడా తెలుసు. సో వాళ్ళ వల్ల పార్టీకి ఏమన్నా ఇబ్బందికర పరిస్థితులు అవకాశం ఉంటుంది అంటారా? లేదా నిజంగా వాళ్ళకే ఏమన్నా వాళ్ళ అసెంబ్లీ సెగ్మెంట్లో గడ్డికాలు అయితే పరిస్థితి అంటారా? ఒక వైసీపీ కార్యకర్త కాదు, ఒక ఒక జనరల్గా
నేనన్నా మే జనరల్గా నేను మాట్లాడు, నేను వైసీపీ అనే నేను మాట్లాడను.
ఇది ఈ ఒక క్వశ్చన్. ఎందుకంటే
చంద్రబాబు నాయుడు తిట్టని బూతులు ఏమని చెప్పండి, తిట్టిన బూతులు నేను లిస్ట్ చెబుతా. అరే నీ అంత చూస్తావు, రే సైకో, తోలు తీస్తా, మీ తోకలు కత్తిరిస్తా. ఏమన్నా ఏమన్నా మటన్ షాప్ తిడుతున్నాడు తోలు తీయడానికి? నాకు అర్థం కాలే. ఏమన్నా మటన్ దుకాణంలో మటన్ కొట్టేమన్నా కాంట్రాక్ట్ తీసుకున్నాడా? చెప్పు చూపించెట్లా చెప్పులు తీసుకుందంతా నా ఎమ్మెల్యే డాషుల్లారా కొట్టేస్తారా? నేను వైసీపీ అంటలా, ఇప్పుడు మీరు చెప్పిన దానికి ఎగ్జాంపుల్ చెప్పా. తిట్ట తిట్టని నాయకులు వాళ్ళు పార్టీ అధ్యక్షుల హోదాలో తిట్టారు. ఎవరో మా ఎమ్మెల్యేలు ఒకళ్ళు ఇద్దరు పరుష పద్యాలతో మాట్లాడి ఉండొచ్చు, మా పార్టీ అధ్యక్షుడు మాట్లాడలేదు.
ఇప్పుడు గట్టిగా మాట్లాడుతున్నాను డిబేట్లో.
నేను ఎక్కడ నేను తిట్టట్లేదుగా. ఇప్పుడు వస్తారు జనసేన వాళ్ళు, మీరు మగాళ్ళ అని అడుగుతున్నారు వాళ్ళు. నేనైతే ఒక పెళ్లి చేసుకున్నా, మూడు పెళ్లిళ్ళు చేసుకుంటేనే మీ దృష్టిలో మగాడిని అయితే నేను కాదన్నా, తప్పేముంది దాంట్లో? ఇప్పుడు మూడు పెళ్లిళ్ళు చేసుకుంటేనే జనసేన వాళ్ళ దృష్టిలో మగాళ్ళు అంట, ఒకటి చేసుకున్నాడు మగాడు కాదంటున్నారు. నీకు అయిందో లేదో నాకు తెలియదు బ్రదర్, నాకైతే ఒకటే అయింది పెళ్ళి.
పెళ్ళి టార్గెట్ చేయాల్సి ఎందుకు ఎందుకు వస్తుంది అసలు వైసీపీ వాళ్ళకి?
పెళ్ళిళ్ళు టార్గెట్ ఏముంది? ఇప్పుడు ఒక ఒక వ్యాపారంలో ఉన్నాం, ఆ వ్యాపారంలో ఏదైనా ఒడిదుడుకులు ఉన్నాయనుకో, అతనే పొలిటికల్లో ఉన్నాడు అనుకో, మీరు చెప్పట్లేదు అతని గురించి, ఇదిగో బ్యాంక్కి మోసం చేశాడనో లేదంటే ఆ పలానా వాళ్ళకి అది ఇవ్వాల్సిందనో ఆ స్ట్రగుల్ ఉన్నాయని చెప్పట్లేదా? అది మరి అతను వ్యక్తిగతం కదా, అది బిజినెస్ కదా, పొలిటికల్ కాదు కదా. మరి ఎందుకు తీసుకొని వస్తున్నారు? ఎందుకు తీసుకొని వస్తున్నారు?
కానీ వైసీపీ వాళ్ళు పర్సనల్గా టార్గెట్ చేసినంత ఇంకే పార్టీ చేయదని జనాల్లో ఒక ఫీలింగ్ గట్టిగా ఉంది.
ఎక్కడ చేసాం? రాహుల్ గాంధీ రాహుల్ గాంధీకి పెళ్లి కాల, కానీ బ్యాచులర్ కాదా నాకు తెలియదు అన్నాడు pawan kalyan. ఇదేంటి వ్యక్తిగతం కాదా?
సరే,
కాంగ్రెస్ పార్టీ నాయకులు పంచలు ఓడదీస్తంతా అన్నాడు, మళ్ళీ ఆ పంచల్లో దూరింది ప్రజారాజ్యం, అది సెకండరీ. ఇవన్నీ వ్యక్తిగతమే కదా.
కానీ పవన్ మీరు వైసీపీ వాళ్ళు మాత్రం ఒక ఒక రేంజ్లో టార్గెట్
మేమన్నా అబద్ధం చెప్తే నువ్వు నన్ను మేము టార్గెట్ చేయటం.
ఓకే చేసుకున్నాడు, నేను కూడా కాదంటలేదు.
బ్రదర్, నేను పెళ్లి ఒకరిని పెళ్లి చేసుకున్నాక విడాకులు ఇచ్చి ఇంకోళ్ళని పెళ్లి చేసుకోవడంలో తప్పులేదు. pawan kalyan అట్టేమని చేశాడా? నందిని గారిని పెళ్లి చేసుకున్నాక రేణుదేశాయ్ గారితో పిల్లాడిని కన్నాక నందిని గారికి విడాకులు ఇచ్చి పిల్లాడిని కన్నాక పెళ్లి చేసుకుంటే ఎవడన్నా పెళ్ళైనాక పిల్లల్ని కంటారా, పిల్లల్ని కన్నా పెళ్లి చేసుకుంటారా? నాకు తెలియక అడుగుతున్నా చెప్పు. నేనైతే పెళ్లి చేసుకున్నాక పిల్లల్ని కన్నా, అందరు మెజారిటీకి అంతే చేస్తారు. వందకు తొంభై తొమ్మిది మంది పెళ్లి చేసుకున్నాక పిల్లల్ని కంటారు. పిల్లలు కానీ పిల్లలు స్కూల్కి వెళ్ళినా పెళ్లి చేసుకునేవాడు ఎవడన్నా ఉంటే ఈ pawan kalyan.
ఒకళ్ళని పెళ్లి చేసుకొని వాళ్ళకి విడాకులు ఇవ్వకుండా ఇంకోళ్ళతో కాపురం చేసేవాడు ఎవడన్నా ఈ భారతదేశంలో ఉన్నాడంటే pawan kalyan. అది ఒకరితోనా? రెండు అయిపోయింది, మళ్ళీ మూడు, ఇప్పుడు మూడు ఉండగా మళ్ళీ నాలుగు అంటున్నారు. మళ్ళీ పేర్లన్నీ మనం చెప్పకూడదు కొన్ని. మరి ఇట్టంటాడు రాజకీయ నాయకుడు, ఇట్టంటాడు సమాజానికి మెసేజ్ ఇస్తాడు. ఈయనేమో తోలు తీస్తా, చెప్పులు తీపిచ్చి నా ఎమ్మెల్యే డాష్లారా కొడతా, మీ పీకలు వీసి చంపేస్తా, ఒక్కొక్కరిని తోలు తీస్తా, అంటే కడ్రాయల మీద కూర్చోబెడతా, మోకాల మీద కూర్చోబెడతా. ఎవడండి ఈయన? ఏంది దీని స్థాయి ఏంది? ఎవడు అసలు ఈయన? ఎప్పుడు రాజకీయాల్లోకి వచ్చాడు? ఏంది నీ బతుకు pawan kalyan? అరే రాజశేఖర రెడ్డి గారు బతుకున్నప్పుడు రాజకీయాల్లోకి వచ్చావు, సిగ్గు లేదు. రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు, వాళ్ళ కొడుకు కూడా ముఖ్యమంత్రి అయ్యాడు. నీ జీవితానికి నువ్వు ఎమ్మెల్యే కాల, లేదా నువ్వు మళ్ళీ మాకు నీతులు చెబుతావు వాడికి వచ్చి. ఎవరిని దంతావు? మమ్మల్ని దంతాడా? ఏం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలని ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ఎమ్మెల్సీలుగా, కార్పొరేషన్ చైర్మన్లుగా వాళ్ళకి ఆర్థికంగా చేయూతనిస్తా, వాళ్ళకి సామాజికంగా వాళ్ళకి న్యాయం చేస్తుంటే మా ఎమ్మెల్యేలు వీళ్ళకి డాష్లా, డాష్ నా కొడుకులా? మరి ఇట్లాంటి భాష మాట్లాడేవాడిని మరి బూతులు తిట్టకుండా తీసుకొచ్చి సన్మానం చేస్తారా? అలా తిట్టినప్పుడు మా వాళ్ళు ఎవరైనా పరిశుభ్రజాలంతో తిడితే మీరు బూతులు తిట్టారు అంటున్నారు. ఆయన ఏమో చెప్పు తీసుకొని కొడతానంటే లేదు, మేమేమో తిడితే వచ్చిందంట. కొడతానన్నాడు పోయాడు, తిట్టినాడు హైలైట్ చేస్తున్నారు. లోకేష్ స్థాయి ఏంటి? ఎవడు అసలు లోకేష్? చంద్రబాబు నాయుడు కొడుకు కాబట్టి లోకేష్ స్థాయి ఏంటి? అడ్డదారులు ఎమ్మెల్సీ తీసుకొని మంత్రి పదవి తీసుకొని ఇప్పటి వరకు ప్రజాప్రతినిధిగా ఎన్నిక కాల, నీ స్థాయి అది. నువ్వేమైనా ఎమ్మెల్యేనా? కాదు. కానీ నువ్వు రెడ్ బుక్లో రాసుకుంటున్నా, నీ తోలు తీస్తా అంటే
నెక్స్ట్ మంగళగిరిలో లోకేష్ గెలుస్తారంటారా?
పోటీ చేయమండి ముందు, తర్వాత చూద్దాం.
ఇంకా కన్ఫర్మ్ అయిపోయింది కదా లోకేష్కి.
పోటీ చేయమండి సార్.
మీరు ఎవరు దింపుతున్నారు మరి? ఆర్కే ఇటు వై కాంగ్రెస్లోకి వెళ్ళాడు కదా,
మేము బీసీ అభ్యర్థిని నింపుతున్నాం రంగంలోకి.
ఆయనకి లోకేష్కి పోటీ ఇస్తాడంటారా లేకపోతే ఫ్యాన్ గాల్లో కొట్టుకొస్తారా?
ఆబ్వియస్లీ ఎందుకు పోటీ ఎవరు? అది బీసీ సామాజిక వర్గం అత్యధికంగా ఉన్న సీటు. తెలుగుదేశం పార్టీ మోసం చేసింది గంజి చిరంజీవిని. గంజి చిరంజీవి అప్పుడు పన్నెండు ఓట్లతో ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత ఆ సీట్ని నారా లోకేష్ తీసుకున్నాడు. సరే, తీసుకున్నప్పుడు నీ ఎమ్మెల్సీ అన్న అతనికి ఇవ్వాలిగా, ఇవ్వాలా? కానీ మేము ఆ బీసీలు అత్యధికంగా ఉన్నారు కాబట్టి అది చేయాలనే ఆలోచనతో పోయినసారి చేద్దాం అనుకున్నాం. బట్ అప్పుడు చేయలేకపోయాం. పోయినప్పుడే మేము ఆ రామకృష్ణారెడ్డికి చెప్పాం, ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఆర్కేకి, ఈ రెండు వేల ఇరవై నాలుగులో అయితే నీకు ఇవ్వలేము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నాలుగున్నరేళ్ళు ముందే చెప్పారు. సో దానిలో భాగంగా బీసీకి ఇస్తామని అప్పుడే మేము అనౌన్స్ చేసాం. దానిలో భాగంగా మేము బీసీకి ఇచ్చాం.
ఎందుకు పర్టికులర్ అక్కడ చేంజ్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అసలు? వాళ్ళ మంచి క్యాండిడేటే కదా,
అంటే ఇక్కడ ఒకటి అంటే ఒకటి చేంజ్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో సామాజిక వర్గాల ఈక్వేషన్గా ఆ సామాజిక వర్గం ఎక్కువ ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. ఈరోజు మీరు చూస్తే హిందూపూర్ బీసీలు ఎక్కువ ఉంటారు. మేము బీసీ అభ్యర్థి, మహిళా అభ్యర్థిని అక్కడ పెడుతున్నాం. లాస్ట్ టైం కూడా మేము మైనార్టీ అభ్యర్థిని అక్కడ పెట్టాం. సో మంగళగిరి బీసీ కాన్స్టిట్యున్సీ అంటే బీసీలు ఎక్కువ ఉంటారు, పద్మశాలి సామాజిక వర్గం దాదాపుగా నలభై వేలు ఉంటారు. సో వాళ్ళకి ఎప్పటి నుంచో అంతకుముందు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా మురుగుడు హనుమంతరావు గారు, కాండ్ర కమల గారు, వీళ్ళందరూ కూడా బీసీ సామాజిక వర్గం నుంచి ఎమ్మెల్యేలుగా ఎన్నికైన వాళ్ళు. సో మేము కొత్తగా పార్టీ పెట్టినప్పుడు అక్కడ రామకృష్ణారెడ్డి గారిని దింపాం. మేము అప్పుడే పార్టీ పెట్టున్నాం రెండు వేల పద్నాలుగు ఫస్ట్ ఎలక్షన్.
కానీ ఆయన కూడా వైసీపీ కోసం చాలా కష్టపడ్డారు. ఎందుకంటే నాలుగేళ్లలో ఆహ్,
సో నేను నేను ఒక్క మాట చెప్తాను, ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కష్టపడ్డారా లేదా, కష్టపడలేదని మేము అనలేదు, ఆయన పార్టీలో ఏ చేయలేదని మేము అనలేదు. బట్ ఎమ్మెల్యే సీటే ఒక ప్రామాణికంగా తీసుకొని రానప్పుడు ఆ పార్టీ మీద విమర్శలు చేసి వెళ్ళిపోతే తప్పు అంట నేను.
అంటే ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే, ఆయన ఆళ్ల రామకృష్ణారెడ్డి గెలిచినప్పటి నుంచి కూడా ఇటు టీడీపీని కానీ ఇటు జనసేన కానీ ఎంత ఇబ్బంది పెట్టాలో అంత ఇబ్బందులు పెట్టారు. వాళ్ళని ఎలా జైలుకి పంపించాలని చెప్పి ఆయన ఇంట్లో కూడా సమయం కేటాయించకుండా సుప్రీంకోర్టులో హైకోర్టులో కేసులు ఎత్తుకుంటూ పిటిషన్లు వేసుకుంటూ చాలా తిరిగారు. వైసీపీ కోసం అంత కష్టపడ్డారు. అలాంటి వ్యక్తి పార్టీ నుంచి బయటకు వచ్చాడంటే మళ్ళీ దట్టు నేను పార్టీని విభజించినా సరే వైఎస్ఆర్ అభిమానిగా కూతురు సపోర్ట్ ఇస్తా అని చెప్పి ఇటు కాంగ్రెస్లోకి వెళ్తున్నారు. సో దీన్ని ఎలా చూడొచ్చు? ఎందుకంటే వైసీపీ నుంచి ఇటు కన్వర్షన్స్ అన్ని కాంగ్రెస్కి వెళ్తున్నాయి.
మేము ఎమ్మెల్యే సీట్ ఇచ్చుంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారికి రెండు వేల ఇరవై నాలుగులో కూడా మంగళగిరి అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ ఆయన కంటెస్ట్ చేయించి ఉంటే ఆయన పార్టీ నుంచి వెళ్ళిపోయాడా? వెళ్ళాడు కదా, బయటకు వచ్చేవాడు కాదు కదా. అంటే ఏంటి ప్రామాణికం ఇక్కడ? ఎమ్మెల్యే సీటే ప్రామాణికమా? ఒక పార్టీలో ఎమ్మెల్యే సీటే ప్రామాణికం, ఎంపీ సీటే ప్రామాణికం, అది రాకపోతే మేము వెళ్ళిపోతామనంటే దండం పెట్టి వెళ్ళమని చెబుతాం. దండం పెట్టి అటు ఇటు మీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళండి అంటాం. ఇటు ఓ పార్టీ, ఇటు ఇంకో పార్టీలు ఉన్నాయి కదా, వెళ్ళమనే చెప్తాం. నూట డెబ్బై ఐదు మందికి అవకాశం ఉంటుంది, వేల మంది ఇక్కడ నాయకులు ఉంటారు, లక్షలాది మంది కార్యకర్తలు ఉంటారు. జెడ్పీటీసీని తీసుకొని వచ్చి ఈరోజు ఎమ్మెల్యేగా చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. సర్పంచ్ని తీసుకొని వచ్చి ఎమ్మెల్యేగా పోటీకి నిలబెడుతున్నారు. సామాన్యుని తీసుకొని వచ్చి అసెంబ్లీలో నిలబెట్టారు, పార్లమెంట్లో నిలబెట్టారు. నందిగం సురేష్ గారు కావచ్చు, గొడ్డేటి మాధవి గారు కావచ్చు, వీళ్ళందరినీ. మరి ఏంటి ఎప్పుడు మనమే ఉండాలంటే ఎట్లా? ఇప్పుడు నువ్వు ఉన్నావు నా ఎమ్మెల్యేగా, ప్రతిసారి నువ్వే ఉండాలంటే ఎట్లా? ఆ ప్లేస్లో నేను కూడా కోరుకోవచ్చుగా, లేదు నాలాగా ఇంకోళ్ళు ఎవరో కోరుకోవచ్చుగా. ఒకళ్ళకే నాలుగు సార్లు ఐదు సార్లు కాకుండా కొంత మార్పులు చేర్పులు ఉండాలి కదా, కొత్త వారికి అవకాశం రావాలి.
మీ
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బాడ్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.